పిల్లలు వాళ్ళు మక్కువ చూపేవారు. అయితే నాడు నేడు పథకంతో కార్పొరేట్ విద్యా సంస్థల కంటే.
మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నాను. అయితే నా అన్న కానీ మీ ఇంటింటికి వచ్చి ఎవరో ఒకరు మిమ్మల్ని ఓటు అభ్యర్థించే ఉంటాం. అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యాను గుర్తుకు ఓటు వేయి తల్లి అని అడగగలుగుతామే తప్ప నాకు ఎందుకు ఓటు వేయాలో, నేను మీ కొరకు ఏమి చేసినానో, ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఇంకా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు నేను ఏ మేరకు ఉపయోగపడగలుగుతానో ఇవి చెప్పి నేను పోటీ చేయడానికి మీకు చెప్పి సవినయంగా అర్థమయ్యేటట్లు మీకు వివరించి ఓటు అభ్యర్థించడం నా బాధ్యత. అందుకే నా ఈ ఆహ్వానం, నా ఆహ్వానాన్ని మన్నించిన యాదవ వీరులందరికీ రాచమల్లు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఓబన్న చెప్పినట్టు రాచమల్లికే ఎందుకు ఓటు వేయాలి, వరదరాజరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు, ఇదే కదా ప్రశ్న. నాకెందుకు ఓటు వేయాలో, నా జెండా మీ కొరకు ఏం చేసిందో, నేను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో ప్రజలైన మీకు ఎటువంటి ఉపయోగం చేసినానో సవివరంగా మీకు వివరిస్తా. మొట్టమొదటి, ఏ పార్టీకైనా మీరు ఓటు వేయాలనుకుంటే ఎప్పుడంటే మా కుటుంబాలకు మేలు చేసే పార్టీకి ఓటేయాలా, ప్రభుత్వం వైపు నుంచి నాకు నా కుటుంబానికి మేలు జరిగే విధంగా ఎవరు మేలు చేస్తే ఆ పార్టీకే నేను ఓటేస్తా అనేది మీ మనసులో ఉండే సంకల్పం. అది సత్యము, అది ధర్మము, చట్టబద్ధము. మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు చేసిన అభివృద్ధి ఏమిటి అని మీరు గమనించాలి. అసలు అభివృద్ధి అంటే ఏమిటమ్మా? అభివృద్ధి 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 అంటూ ఉంటారు అందరూ. అభివృద్ధి అంటే ఏంటి? నాకు తెలిసిన నిర్వచనం, నిన్న బ్రతికిన బ్రతుకు కంటే ఈరోజు బాగా బ్రతకడం, ఈరోజు బ్రతికే బ్రతుకు కంటే రేపు బ్రతికే బ్రతుకు మరింత గొప్పగా ఉండడమే అభివృద్ధి తల్లి.
ఆ అభివృద్ధి నిన్న బ్రతికిన బ్రతుకు కంటే నేడు మనం బ్రతుకుతున్న బ్రతుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వలన ఆ అభివృద్ధి మీ కుటుంబాల్లో జరిగిందా లేదా అని ఒకసారి ఆలోచించండి. అంతకుముందు ఉండే పాలనలో మీ పరిస్థితి ఏంది, జగనన్న వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంది? మొదటిది, వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు చేసినారు. అరవై ఐదు సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ అరవై ఏళ్ళకే ఇచ్చినారు. ఏ తారీఖు ఇస్తారో తెలియని పెన్షన్ ఒకటో తారీఖే ఇచ్చినారు. ఏ బడిలోనో గుడిలోనో కాయి నుండి మధ్యాహ్నం వరకు ఇప్పించుకోవాల్సిన పెన్షన్ సూర్యుడు ఉదయించడానికే మీ ఇంటికి పంపించినారు. ఇది అభివృద్ధి, ఇది మార్పు జరిగింది. నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని మీరు ఎవరైనా కలగన్నారా? నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఒక స్త్రీకి తన భర్త వలన నిరాదరణ గురైనా, తన భర్త సోమరైనా, వ్యసనపరుడైనా, కుటుంబాన్ని పోషించకపోతే ఆ చెల్లెలు ఎన్ని కష్టాలు పడతాదో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని అనుభవిస్తుందో, తన బిడ్డలను సక్రమంగా పెంచడానికి, పోషించడానికి ఏ మేరగా పాప కష్టపడుతుందో మనందరికీ తెలుసు. ఆ కష్టం పడకూడదని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒక్కసారి మీకు ఇచ్చినాడు. ఇచ్చినాడా లేదమ్మా? ఇచ్చినాడు. ఎంతో కొంత వేన్నీళ్లకు చన్నీళ్ళు, చన్నీళ్లకు వేన్నీళ్ళు, సంసారానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. భర్త వలన పాపకు ప్రయోజనం లేనప్పుడు ఏదో కష్టం చేసుకొని బ్రతుకుతాది, నెలకు ఒక సంవత్సరానికి ఇరవై వేలైనా మనం ఇస్తే మేలు కదా అని చెప్పి ఆ డబ్బు ఇచ్చినాడు. ఇంకొకటి, అదే చెల్లెలకు ఒక బిడ్డ కొడుకో ఉంటే బడికి పంపడానికి ఇబ్బంది పడతా ఉంటే కష్టం చేసే వారి బిడ్డ కష్టమే చేయాలని రూల్ లేదు కాబట్టి నేను చదివిస్తానని చెప్పి మీ పిల్లలు చదివే బడులన్నీ మార్చినాడు, వాటి రూపురేఖలే మార్చేసినాడు. మంచి తరగతి గదులు కట్టించినాడు, భోజనం ఏర్పాటు చేసినాడు, బట్టలు పట్టించినాడు, పుస్తకాలు ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ఐప్యాడ్లు ఇచ్చినాడు. అన్ని రకాల ప్రయోజనాలు పిల్లలకు చేసి కంటి పరీక్షలు కూడా చేయించి, అవసరం అనుకుంటే ఆపరేషన్ చేయించి, అద్దాలు ఇచ్చి ఉన్నత విద్య వరకు చదివించినాడు. అంతేకాకుండా వారిని మీరు పనికి పంపుతూ ఉంటే యాభై అరవై సంపాదిస్తాడు, నెలకు ఒక వెయ్యి పదహైదు వందలు వాడు తెస్తాడు, పేదరికానికి అది ఉపయోగం అని చెప్పి మీరు పనికి పంపుతా ఉంటే పనికి పంపద్దు, బడికి పంపు, నేను ఇస్తా పదహైదు వేల రూపాయలు అని చెప్పి అమ్మఒడి ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు ఇచ్చినారు. ఇది కూడా అభివృద్ధి, ఇది కూడా ఉపయోగమే. పొదుపు సంఘాల్లో మహిళలైన మీరు రుణాలు తీసుకుంటే బ్యాంకింగ్ ద్వారా ఎంత రుణం మీరు తీసుకున్నా కూడా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాటికి ఎంత బాకీ అయితే ఉందో అంత బాకీ నాలుగు పావలాలు నాలుగు విడతలుగా నేను చెల్లిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీ బాకీ ఆయనే కట్టినాడు. మీ బాకీలో మూడు లక్షల రూపాయలకు వడ్డీ కూడా ఆయనే కట్టినాడు. ఇది కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల రూపాయల వరకు ఉండే ఆరోగ్యశ్రీ కార్డును ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచినాడు. మీకు ఇచ్చినాడు ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అది ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు సమాధానం చెప్తాది. సంవత్సరం వరకే, సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు అయిపోతే మళ్ళీ ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు ఆ కార్డు సమాధానం చెప్తాది. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో నాలుగు రాష్ట్రాలలో మద్రాస్, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు ప్రైవేట్ హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంవత్సరానికి నీ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆ కార్డు సమాధానం చెప్తే దాని అర్థం ఏమంటుంది? నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా డబ్బు లేకుండా మరణించకూడదు, డబ్బు లేకుండా అనారోగ్య పాలు కాకూడదని చెప్పి సంజీవిని మంత్రంలాగా మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిన ఘనమైన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవి కాకుండా నిరుపేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేసినాడు. ముప్పై లక్షల మందికి మీ మీ గ్రామాలలో ఇంటి స్థలం ఇచ్చినారు, లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చినారు, ఇల్లు కట్టిస్తా ఉన్నారు. ఇది కాకుండా అనేక రకాల కార్యక్రమాలు సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు అందించినారు. అన్నిటికంటే ప్రధానంగా సచివాలయ వ్యవస్థను మీకు తెచ్చినారు. మీ గ్రామంలోనే సచివాలయం కట్టి మీరు మండల ఆఫీస్కి పోకుండా, ఆర్టీఓ ఆఫీస్కి పోకుండా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోకుండా, కలెక్టర్ ఆఫీస్కి పోకుండా మీ గ్రామంలోనే మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి.
మీ ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చినాడు. ఒక మనవడో మనవరాలు లాంటి వాలంటీర్ ఇచ్చి మీ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆ వాలంటీర్ని చూస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మీకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినాడు. పంట పెట్టుకోవడానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించినాడు. ఇప్పుడు అది పదహారు వేలు చేసినాడు. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాల లోపల పంట నష్టపరిహారాన్ని మీ అకౌంట్కి వేసినాడు. ఇవి కాకుండా సాంకేతిక పరమైన పరిజ్ఞానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగస్తులను రైతు భరోసా కేంద్రాలలో పెట్టి మీకు ఉచిత సలహాలు అందించగలిగినాడు. మీకు కావలసిన ఎరువులు, మీకు కావలసిన మందులు, మీకు కావలసిన విత్తనాలు ఇవన్నీ కూడా మీ మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారానే మీరు తీసుకునే ఏర్పాటు చేయగలిగినారు. అంటే గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీ తాత కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మీ ముంగిటికి తీసుకురాగలిగినారు. పేదరిక నిర్మూలన కోసం సంక్షేమ పథకాల పేరుతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మినిమం అంటే డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు, ఐదు సంవత్సరాలకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించినారు. ఇల్లు కట్టించి, మీ అప్పులు తీర్చి, మీ పిల్లలు చదివించి, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి, వ్యవసాయానికి సహాయం చేసి మిమ్మల్ని గొప్పగా బ్రతకడానికి, సంతోషంగా ఉంచడానికి జగనన్న ప్రభుత్వం ఎనలేని కృషి చేసింది. ఇది నిన్నటి కంటే నేడు మనం బాగా బ్రతకడం తల్లి, నేటి కంటే రేపు ఇంకా బాగా బ్రతకాలి అంటే జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం రావాలి. నిన్నటి కంటే నేడు బాగా బ్రతికినాం ఈ ప్రభుత్వం వలన. ఈ ప్రభుత్వం వలన నేటి కంటే రేపు ఇంకా గొప్పగా మనం బ్రతకబోతా ఉన్నాం. ఇందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన నాకు ఫ్యాను గుర్తు పైన ఓటు వేయి, అవినాష్ రెడ్డి గారికి ఫ్యాను గుర్తు పైన ఓటు వేయమని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించడానికే ఇక్కడికి ఆహ్వానించాను. ఇక రెండవది అభివృద్ధి కార్యక్రమాలు. గ్రామీణ ప్రాంతాలకు సచివాలయం కట్టినాం. మీ ప్రతి ఊర్లో సచివాలయం, ప్రతి సచివాలయంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టినాం. ప్రతి గ్రామంలోనూ అంగన్వాడీ స్కూళ్ళు బాగు చేసినాం. ప్రతి గ్రామంలోనూ విలేజ్ హెల్త్ క్లినిక్తో పాటు సచివాలయంతో పాటు రైతు భరోసా కేంద్రాలు కట్టగలిగినాం. ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యాన్ని ఏర్పాటు చేయగలిగినాం. ఇలా అభివృద్ధి కార్యక్రమాలను అందించగలిగినాం. నేను వ్యక్తిగతంగా ఏ గ్రామంలో సరే నన్ను కలిసి ఆ గ్రామానికి ఏదైనా ఆర్థిక సహాయం అడిగితే నన్ను అడిగిన ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి ఆర్థిక సహాయాన్ని అందించగలిగిన ప్రతి ఒక్కరికి. ఇక నేను వ్యక్తిగతంగా యాదవులకు ఏం చేసినా అనే దానికి ఇంతకుముందు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులైన యాదవ మిత్రులు, తమ్ముళ్ళు అందరూ కూడా మీకు సవివరంగా వివరించుతారు. అవును, అది నిజమే.
ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండగలిగినారంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మండల ప్రెసిడెంట్స్, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఇవన్నీ కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, ఈ నియోజకవర్గ నాయకుడిగా నేను ఎంతో ప్రేమతో, యాదవుల పట్ల ఎంతో నమ్మకంతో, వారి పట్ల అపారమైనటువంటి గౌరవంతో ఇంతమంది తమ్ముళ్లకు ఈ అవకాశాన్ని కల్పించినా అని చెప్పి సవినయంగా మీ అందరికీ గౌరవంగా చెప్పుకుంటా ఉన్నాను నేను. నిజమే, మీరు చెప్పినట్టు ఎమ్మెల్యే పదవి తర్వాత ఏ నియోజకవర్గంలో మున్సిపల్ చైర్మన్, ఏ నియోజకవర్గంలో మండలాధ్యక్ష పదవి, ఏ నియోజకవర్గంలో మండల జెడ్పీటీసీ పదవి, ఏ నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్, ఇవి పెద్ద పదవులమ్మా. ఈ నాలుగు పెద్ద పదవులు యాదవులకి ఇవ్వగలిగిన. జెడ్పీటీసీగా రామలక్ష్మకు అవకాశం ఇచ్చిన, మార్కెట్ యార్డ్ చైర్మన్గా తులసమ్మ గారికి అవకాశం ఇచ్చిన, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా తమ్ముడు శేఖర్ని చేయగలిగిన, అంతకు మించి వీళ్ళందరినీ కూడా ఎంపీటీసీలుగా, కూలూరు నుంచి శ్రీధర్ సర్పంచ్గా, మున్సిపాలిటీకి కోఆప్షన్ మెంబర్గా మల్లికార్జున యాదవ్ను, గోపన్న యాదవ్ ఎంపీటీసీగా, సుబ్బయ్య గారిని మాకు అత్యంత ముఖ్యమైనటువంటి ఆంతరంగికంగా శంకరన్నను, గురప్పన్నను, గోపాలను, వీళ్ళందరినీ పదవులు కల్పించినదే మీ కంటికి కనపడచ్చు తల్లి. కానీ మీ కంటికి కనిపించని ఒక విషయం చెప్తా, మీ కంటికి కనిపించని ఒక విషయం చెప్తా. వీళ్ళందరూ పదవులలో కొనసాగుతూ నాకు ఓటు వెయ్యడానికి ఓటు వేసేవాళ్ళుగా మీకు కనిపిస్తా ఉన్నారేమో. పొరపాటు తల్లి, అందరూ ఓటేసినారు, అందరూ ఓటేస్తేనే మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే కాగలిగినాడు. ఈ నియోజకవర్గంలోని ప్రతి కులానికి రాచమల్లు రుణపడి ఉన్నాడు, చేతులెత్తి దండం పెట్టారు అందరికీ. కానీ వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాదు తల్లి, వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాదు, రాచమల్లును గెలిపించడానికి యుద్ధం చేసేవాళ్ళు వీళ్ళందరూ. యాదవులంతా నా కోసం యుద్ధం చేసేవాళ్ళు. ఇది చాలా గొప్ప విషయం తల్లి. నన్ను గెలిపించడానికి కోసం సర్వము త్యాగం చేసి నా కోసం పోరాటం చేసే వీరులే యాదవులు. అందుకే నాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది, నా గెలుపులో ప్రముఖమైనటువంటి పాత్ర ఈ యాదవ యువకులు పోషిస్తారని, ప్రతి అంశంలోనూ నాకు తోడుగా నిలబడతారని చెప్పి నేను ఎప్పుడూ విశ్వసించేవాడిని. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మీరు గర్వపడే మరొక అంశం చెప్తా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకునే రాజకీయపరమైన కోణంలో అత్యంత ఆంతరంగికమైన రహస్యమైన నిర్ణయాలు నేను ఏదైనా తీసుకుంటే ఎవరు తీసుకుంటారమ్మా రహస్యమైన విషయాలు? రాజకీయానికి సంబంధించి నేను ఒక నిర్ణయం చేయాలనుకుంటే, ఒక రహస్యమైన నిర్ణయం చేయాలంటే నేను ఎవరితో చేయాలా? నా అన్ననా, నా తమ్ముడా, బావగారిదా? ఇంతే కదమ్మా. ఏమన్నా ఇంతేనా?
మనం ఒక నిర్ణయం చేయాలా, ముఖ్యమైందంటే మా అన్నతో మాట్లాడాలా, లేదంటే తమ్ముడితో ఉంటే తమ్ముడు, లేదంటే నా బావమరిది. కానీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏ ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలన్నా, ఏ ఆంతరికమైన విషయాన్ని చర్చ చేయాలన్నా నా కుటుంబ సభ్యులతో, నా కుటుంబంలో, నా ఇంట్లో నిర్ణయం తీసుకునే సందర్భంలో మీ యాదవ బిడ్డలను నా ఇంట్లో నట్టి నడింట్లో కూర్చోబెట్టుకొని సలహా అడిగినా, సమాచారం అందించగలిగినా, ఏ నిర్ణయం చేస్తాం రమణ, ఏ నిర్ణయం చేస్తాం సుబ్బయ్య, శంకరన్న ఏ నిర్ణయం చేద్దాం, శేఖర్ ఏం చేద్దామని చెప్పి ఈ యాదవ బిడ్డలను నట్టి నడింట్లో కూర్చోబెట్టుకొని నా తమ్ములతో బామర్దులతో సమానంగా వారిని సలహా అడగలిగిన రహస్యం వారి చెవులో వేయగలిగిన కారణం నా తమ్మునికి వీరికి భేదం లేదు తల్లులారా, నా బామర్దులకు వీరికి భేదం లేదు. రాచమల్లు హృదయంలో నా బంధువుల శ్వాస ఉన్నంత వరకు, వీరి బంధువుల శ్వాస ఉన్నంత వరకు నా కోసమే యుద్ధం చేస్తారు, నా కోసమే శ్రమిస్తారు, నా జెండా గెలుపు కోసమే ఉంటారు. రాచమల్లు గౌరవ కీర్తి ప్రతిష్టలు పెంచడానికి సర్వము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే మనుషులనే నమ్మకం నాకుంది. వారు నా కుటుంబ సభ్యులుగా భావించిన ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా కదా, నేను యాదవుల ఆత్మీయ సమావేశం పెట్టినా పెట్టకపోయినా వారిని నేను అడగను కూడా అడగను. కారణం అంటే నాకు నమ్మకం, యాదవులంటే నా వాళ్ళే, యాదవులంటే నా మిత్రులే, యాదవులంటే నా బంధువులే, నాకు అనుకూలంగా తీర్పులు ఇచ్చేవాళ్ళే, నాకు అనుకూలంగా ఓటేసేవాళ్ళే, భయపడాల్సిన అవసరమే లేదని అందరికీ సవినయంగా చెప్తా ఉంటా. అయితే ఒక్కసారి మిమ్మల్ని అందరినీ సమావేశపరిచి కళ్ళారా మిమ్మల్ని చూసి కలిసి మీతో భోంచేసి మీరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటారు. నియోజకవర్గంలో ఉండే యాదవులంతా కలిస్తే మీరు మీరు ఒకరికి బంధువులు స్నేహితులై ఉంటారు. అక్కలు కానీ, చెల్లెలు కానీ, అన్నలు కానీ, మామలు బావలు కానీ, చిన్నాయన గారు కానీ మాట్లాడుకోగలుగుతారు. రెండు మూడు గంటలు మీకైనా రిలాక్స్గా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో పని చేసి చేసి అని చెప్పి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి మన వాళ్ళతో ఏర్పాటు చేసినాం. ఆ సభకు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషపడతా ఉన్న తల్లులారా. మే పదమూడు తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీరందరూ మీ బిడ్డ రాచమల్లును ఆశీర్వదించాలని, ఫ్యాను గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని, సదా మీ కుటుంబాలలో రాచమల్లు మీ బిడ్డలాగానే మసులుకుంటాడని, రాబోయే భవిష్యత్ కాలంలో మరింత యాదవుల అభివృద్ధి కోసం రాచమల్లు శ్రమిస్తాడని చెప్పి.
మరి యాదవులకి సమున్నత స్థానాన్ని, సామాజిక న్యాయాన్ని పాటిస్తూ చక్కటి విలువను అందించిన ఈ ప్రభుత్వంలో మరి ఎంపీగాను ఎమ్మెల్యేగా ఉంటున్న మరొక్కసారి మనందరి సపోర్ట్ కోసం చేసిన మరి రాచమల్లు శివప్రసాద్ గారికి గొర్రె పిల్లను బహుకరించి మరి మన యొక్క సాంప్రదాయంలో వారిని గౌరవించుకోవడం జరుగుతుంది. ఏ విధంగా అయితే చాలా సుతిమెత్తగా ఆ గొర్రె పిల్లని తన చేతిలో ఉంచుకున్నారో ఆ విధంగా మా యొక్క యాదవ సామాజిక వర్గాన్ని కూడా చాలా సున్నితంగా చూసుకొని చక్కటి సామాజిక న్యాయం.
దయచేసి అందరం కూర్చుందామండి, ఇంకా సభ ఇంకా అయిపోలేదు. మరి గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ గారు మాట్లాడేది ఉంది. మరి ప్రాంగణానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు దయచేసి కూర్చుందాం, మన సభని దిగ్విజయం చేసుకుందాం.